ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. యెహోవా ఆకాశమను తన మంచి ధననిధిని తెరచును. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 12వ వచనము. మొట్టమొదటిగా ఈ మాట వర్షానికి సంబంధించినది. దేవుడు తగిన కాలంలో వర్షాన్నిస్తాడు. దేవుడు తన ప్రజల మీద కుమ్మరించే పరలోకపు ఆశీర్వాదాలకు సూచనగా ఈ వర్షం ఉంది. ప్రభువు తన స్వాస్థ్యం మీద విస్తారమైన ఆదరణ వర్షాన్ని కుమ్మరిస్తాడు. దేవుని జలనిధులు తెరవడం కేవలం గొప్ప ప్రవక్త అయిన ఏలియా లాంటి వాళ్లకే సాధ్యమని సాధారణంగా అనుకుంటాం. కానీ అది నిజం కాదు. ఈ వాగ్దానం ఇశ్రాయేలీయులలో నమ్మకస్తులైన వారందరికీ వర్తిస్తుంది. నిజం చెప్పాలంటే ప్రతి ఇశ్రాయేలునికి వర్తిస్తుంది. విశ్వాసి అయిన స్నేహితుడా, యెహోవా ఆకాశమను తన మంచి ధననిధిని తెరచును. ఆకాశం తెరవబడడం నువ్వు కూడా చూస్తావు. నీ చేతిని చాపి ఆ ధననిధిలో నుండి నీ భాగాన్ని తీసుకుంటావు. ఆ తరువాత నీ చుట్టూ ఉన్న నీ సహోదరుల కోసం కూడా తీసుకుంటావు. క్రీస్తులో నువ్వు నిలిచి ఉంటే, ఆయన మాటలు నీలో నిలిచి ఉంటే నీకేది ఇష్టమో అడుగు, అది నీకు ప్రభు తప్పనిసరిగా ఇస్తాడు. ఆయన ధననిధిలో ఎంత ఉందో నీకు ఇంకా అర్థం కాకపోయినప్పటికీ నీ విశ్వాస పరిమాణం చొప్పున తన ధననిధులు తెరిచి నీకు చూపిస్తాడు. ఖచ్చితంగా ప్రభువు నిబంధన ధననిధులను ఇంకా నువ్వు పూర్తిగా అనుభవించలేదు. అయినా ఆయన నీ హృదయాన్ని తన ప్రేమతో నింపి నీలో యేసును ప్రత్యక్షపరుస్తాడు. ప్రభువు మాత్రమే ఈ పనిని నీకోసం జరిగిస్తాడు. అయితే నువ్వీరోజు ఆయన వాగ్దానాన్ని నమ్మి ఆయన స్వరాన్ని జాగ్రత్తగా వింటూ ఆయన చిత్తానికి లోబడాలి. అప్పుడు యేసుక్రీస్తును బట్టి కలిగిన ఆయన మహిమైశ్వర్యం నీ సొంతం అవుతుంది.